ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆస్ట్రాలజీ ప్రకారం కొన్ని రాసుల వారు ఉత్తమ బాయ్ ఫ్రెండ్స్గా ఉంటారు. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చూడండి. ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే ఎంతో కష్టపడాలి. ఎందుకంటే ఆడవారి మనసు ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. వారి మాటలకు చేతలకు అసలు పొంతనే ఉండదని చాలామంది పురుషులు భావిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క అమ్మాయి తమ కళ్ళకు రాకుమారుడు అలా ఉండాలి, ఇలా ఉండాలి అని ఏవేవో కలలు కంటూ ఉంటారు. అవన్నీ నిజమైతే కావు. వారి ఊహలు తగ్గట్టు బాయ్ ఫ్రెండ్ దొరకాలంటే చాలా కష్టం. ఎందుకంటే వారి మనస్తత్వాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి ఎక్కడ ఉంటాడో ఎవరికీ తెలియదు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం అమ్మాయిల మనస్తత్వాలను కొందరు పురుషులు చాలా ఈజీగా తెలుసుకుంటారు. వారికి ఎప్పుడు ఏం కావాలో ముందే పసిగట్టేస్తారు. తమను ప్రేమించే అమ్మాయిలను పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. అందుకే ఈ రాశిలో వారు ఉత్తమ బాయ్ ఫ్రెండ్స్గా ఉంటారు. ఈ రాశుల వారు ఎవరి లైఫ్లో అడుగుపెట్టినా వారి జీవితం ఆనందమయంగా మారిపోతుంది. ఇంతకీ ఆ రాశులు ఏంటంటే ముందుగా మేషరాశి. మేషరాశి వారు తమ చుట్టూ ఉండే వారిపై డామినేట్ చేయాలని భావిస్తారు. అయితే ఆ డామినేషన్ చాలా సరదాగా ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే వీరు అమ్మాయిలను అత్యంత ఎక్కువగా గౌరవిస్తారు. వారిని చాలా జాగ్రత్తగా ప్రత్యేకంగా చూసుకుంటారు. వారి మనసులో ఏముందో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తారు. అయితే వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. మొత్తానికి ఈ రాశి పురుషులను బెస్ట్ బాయ్ ఫ్రెండ్స్గా చెప్పొచ్చు. ఇక మిథున రాశి. మిథున రాశి వారు తమ ప్రియురాలతో పాటు వీరి చుట్టూ ఉండేవారితో చాలా ఆప్యాయతగా మాట్లాడతారు. అయితే తమ భాగస్వామికి మాత్రం ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. వీరు ఎక్కువ సమాజం గురించి ఆలోచిస్తారు. అందుకే వీరంటే అందరూ ఇష్టపడతారు. మరోవైపు వీరు తమ భాగస్వామి విషయంలో చాలా నమ్మకంగా ఉంటారు. వీరు తమ ప్రియురాలపై చూపే ప్రేమను చూసి ఇతరులు అసూయపడతారు. ఎందుకంటే వీరిలో ఆట పట్టించే యాంగిల్ కొంత ఎక్కువగానే ఉంటుంది. ఇక ఆ కార్యాన్ని ఆస్వాదించడంలోనూ పార్ట్నర్ సుఖపెట్టడంలోనూ ఎల్లప్పుడూ అగ్రస్థానాల్లోనే ఉంటారు. వీరు తమ లైఫ్ పార్ట్నర్స్ను ఎప్పటికీ నిరుత్సాహపరచరు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారిని ఉత్తమ పురుషుడిగా చెప్పవచ్చు. వీరు చాలా ఓపెన్ మైండ్తో ఉంటారు. లోపల ఒకటి బయట ఒకటి అనే విషయాలు అస్సలు మాట్లాడరు. అయితే వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఇదే సమయంలో అమ్మాయిల విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటారు. వారిని శారీరకంగా మానసికంగా కావాల్సినంత సుఖాన్ని ఇవ్వడంలో వీరు మంచి నిపుణులని చెప్పొచ్చు. అప్పుడప్పుడు తమ భాగస్వాములు ఖరీదైన బహుమతులు ఇచ్చి వారిని సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు. ఇక తులారాశి. తులారాశి వారు తమ జీవిత భాగస్వామిని మరియు తాము రిలేషన్షిప్ కోరుకున్న వారిని చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఏదైనా సంబంధాల్లో క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు, ముఖ్యంగా ఏమైనా గొడవలు జరిగినప్పుడు వాటిని ఎలా నియంత్రించాలో వీరికి బాగా తెలుసు. తమ జీవిత భాగస్వామిని భావోద్వేగ విషయాలతో బాగా నియంత్రిస్తారు. అందుకే ఈ రాశి వారిని ఉత్తమ పార్ట్నర్స్గా చెప్పొచ్చు. వీరు తమ ప్రియురాలను లేదా భాగస్వామిని చాలా ప్రేమగా చూసుకుంటారు. వారు అనునిత్యం ఆనందంగా ఉండేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వారు ఉత్తమ బాయ్ ఫ్రెండ్స్గా ఉంటారని మరి ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పబడుతుంది. ఇందులో మీరు రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you, thank you for watching.